హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా తెలుసా. ఎందుకు అనుకుంటున్నారా? మేము లెవెన్ ఇయర్స్ తర్వాత మా బెస్ట్ ఫ్రెండ్స్ని కలుస్తున్నాను. వీళ్ళు నాకు కర్ణాటకలో చాలా అంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్లో ఉంది నేత్ర, రైట్ సైడ్లో ఉంది మంజుల. వీళ్ళిద్దరూ నాకు కర్ణాటకలో ఉన్నప్పుడు చాలా మంచి ఫ్రెండ్స్ అండి. వీళ్ళ వల్ల నేను కన్నడ నేర్చుకోగలిగాను తెలుసా. అసలు మేము వచ్చేసి ఫస్ట్ మంగళగిరి ఎయిమ్స్ కాలేజ్లో కలుసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ నేత్ర కూతురు ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఆ అమ్మాయి పేరు వచ్చేసి ధన్వి. చాలా మంచి ఇంటెలిజెంట్ అండి. ఎయిమ్స్లో సీట్ వచ్చిందంటేనే అర్థమైపోతుంది కదా ఎంత ఇంటెలిజెంట్ అని చెప్పేసి. నిజంగా ఎయిమ్స్ కాలేజ్ అయితే చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్ విత్ ఫ్యామిలీస్ వచ్చామండి. మంజుల వాళ్ళ హస్బెండ్ ఒక్కటే వచ్చారు, నేత్ర వాళ్ళ హస్బెండ్ రాలేదన్నమాట. వాళ్ళకి పెళ్ళి ఉందని చెప్పేసి రాలేదు. అలాగే ఇంకా మా నేత్ర వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు. మేము కూడా ఫస్ట్ టైం మీట్ అయ్యాము ఇక్కడ. ఆవిడ కూడా చాలా బాగా కలిసిపోయారు అందరితో పాటు. మంజుల వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు. ఇక్కడ ఎయిమ్స్ కాలేజ్లో పేరెంట్స్కి గెస్ట్ హౌస్ ఉంటుంది. ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి మేము ఫస్ట్ పైన పానకాల నరసింహస్వామికి వెళ్ళాము. నేను ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశానండి పానకాల నరసింహస్వామి టెంపుల్ అంతా కూడా, అందుకే మళ్ళీ షేర్ చేయలేకపోతున్నాను. ఇక్కడ కొన్ని సెల్ఫీ పిక్స్ తీసేసుకున్నాము. తర్వాత వచ్చేసి కింద కూడా లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. చాలా బాగుంటారు తెలుసా. చాలా పురాతనమైన టెంపుల్. గోపురం చూసారా ఎంత పొడవు ఉంటుంది. ఇంకా దగ్గర నుండి చూస్తే చాలా పొడవు అనిపిస్తుంది. అసలు మంగళగిరి అనగానే ఫస్ట్ మనకి లక్ష్మీ నరసింహస్వామి గుర్తొస్తారు. తర్వాత వచ్చేసి శారీస్ అనమాట. చూసారా, మీకు దగ్గర నుండి చూపిస్తున్న గోపురం ఎంత పొడవుగా ఉంది కదా. చాలా పురాతనమైన గుడి అండి ఇది. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళే దారి. ఎంట్రన్స్ దగ్గరే కొబ్బరికాయలు, పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ ఉంటాయి. మీరు ఏమైనా పూజ చేయించాలనుకుంటే ఇక్కడ టికెట్స్ కూడా ఉంటాయన్నమాట. లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కార్తీక దీపారాధన చేస్తున్నారు పంతులు గారు. ఇక్కడ అక్కడికి వెళ్ళిన వారితోటే ఆయిల్ ఒత్తులు వేయించి దీపం వెలిగించి పంతులు గారు వచ్చేసి కార్తీక దీపారాధన పూజ చేస్తున్నారండి. తర్వాత వచ్చేసి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి లోపలికి వెళ్ళే దారి. స్వామి వారిని దూరం నుండి చూస్తున్నాను చూడండి, ఎందుకంటే వీడియోస్ లోపల తీయకూడదు కదా, అలో ఉండదన్నమాట. మనము అర్చన టికెట్ తీసుకుంటే లోపల వరకు వెళ్ళనిస్తారండి, లేకపోతే ఇంకా బయట నుండే మనకి క్యూ ఉంటుందన్నమాట. మేమైతే అర్చన టికెట్ తీసుకున్నాం కాబట్టి లోపల దర్శనం అయితే చాలా బాగా జరిగింది. పూజ బాగా చేశారు. బయటకు వచ్చిన తర్వాత ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది అనమాట. ఇక్కడ కూర్చోవచ్చు. పక్కనే అమ్మవారికి కూడా ఉంటారండి. అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని ఇక్కడ కూర్చున్నాము. మేము సాటర్డే వెళ్ళామండి కాబట్టి కొంచెం జనం బాగా ఉన్నారు. అందులో కార్తీక మాసం కదా, లక్ష్మీ నరసింహస్వామి అంటే ఇంకా విష్ణుమూర్తి అవతారమే కదండి. కాబట్టి శనివారం స్వామివారిని దర్శించుకుంటే చాలా చాలా మంచిది. ఇక్కడ దీపారాధన చేస్తూ ఉన్నారు. కార్తీక మాసం అంటే ఇంకా చెప్పాలండి, మనం ఏ గుడికి వెళ్ళా కానీ దీపాలు వెలుగుతూ ఉంటాయి. నిజంగా మనం కూడా ఇలా దీపాలు పెడితే చాలా మంచిది. ఇంతకుముందు గుడికి వెళ్తే ఇలా దీపాలు పెట్టాలంటే ఇంటి నుండి దీపము, ఆయిలు, ఒత్తులు అన్ని తీసుకుని వెళ్ళే వాళ్ళమండి. ఇప్పుడు ఆ బాధ లేదు. ఏ టెంపుల్కి వెళ్ళినా అన్నీ అక్కడే దొరికేస్తాయి అన్నమాట.
ఇక్కడ వచ్చేసి ప్రసాదం కౌంటర్, ప్రసాదం కూడా తీసేసుకొని అంతా ఒకసారి మళ్ళీ రౌండ్ వేసుకొని వచ్చాము. చాలా స్పేసెస్గా ఉంది తెలుసా టెంపుల్, చాలా పురాతనమైంది కదా, చాలా బాగుంది అసలు. స్వామివారి దర్శనము పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంక ముగించేసుకొని బయటకు వచ్చేసామన్నమాట. బయటికి రాగానే చాలా గుంపులు గుంపులుగా ఉన్నారు. ఏంటా అని చూసాము. యూట్యూబర్ ఎవరో వచ్చారంట, ఆయన చుట్టూ అంతా గుమికూడారు, ఏం చెప్తున్నారా విందామని చెప్పేసి. పైన పానకాల నరసింహస్వామి ఉన్నారు కదా, స్వామివారికి కింద నుండి వెళ్ళడానికి అక్కడ మెట్ల ద్వారి కూడా ఉందండి. లైట్లు వెలుగుతూ ఉన్నాయి కదా రథం పక్కన, మెట్ల ద్వారా కూడా పైకి వెళ్ళొచ్చు అనమాట. నడిచి వెళ్ళే వాళ్ళు అలా వెళుతూ ఉంటారు, లేదా రోడ్డు మార్గం ద్వారా అయినా వెళ్ళొచ్చు, ఎవరి ఇష్టాన్ని బట్టి అలా వెళ్ళొచ్చండి. ఇంకా బయటికి వచ్చేసి ఇక్కడ బత్తాయి జ్యూస్ తాగాము. ఇంకా లైట్లు అన్నీ వెలుగుతూ ఉన్నాయి. ఇక్కడ గుడి పైన చూసారా, పైన ఒక లైట్ వెలుగుతూ ఉంది కదా. నిజానికి అది లైట్ కాదండి, చందమామ. నిజంగా చూడడానికి కరెక్ట్గా గోపురం మధ్యలో పై భాగాన అలా లైట్ వెలుగుతున్నట్లుగా ఉంది కదా, చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇలా బయటకు వస్తే మొక్కలు చాలా ఉన్నాయి తెలుసా, కుండీలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. గోపురంలో కూడా లైట్లు వేసేసారు, చాలా కలర్ఫుల్గా చూడ్డానికి చాలా బాగుంది కదా. టెంపుల్స్ దగ్గర మాత్రం డే టైం కంటే ఇలా ఈవినింగ్ టైంలో చాలా బాగుంటది కదా, ప్రశాంతంగా ఇలా లైట్లు అన్నీ వెలుగుతూ ఉంటే అదో కలగా ఉంటుందండి. చూడ్డానికైతే నిజంగా మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ నుండి తర్వాత మేము ఇక్కడ వచ్చేసి ఇంకా శారీ షాపింగ్ చేద్దామనేసి మాకు తెలిసిన షాప్కి వచ్చాము. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో చేశాను, బట్టు అశ్విని కుమార్ అని షాప్ పేరండి. నిజంగా కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి తెలుసా. ఇక్కడ సింపుల్గా ఉంటాయి, మనకి ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో ఉంటాయి. మినిమం స్టార్టింగ్ దగ్గర నుండి హై రేంజ్ వరకు అన్ని మోడల్స్ ఉంటాయి. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే ప్రైస్ రీజనబుల్గా ఉండాలి కదా. ఈయన దగ్గర మాత్రం ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. నాకు అందుకోసమే నేను ఇక్కడికి వచ్చేస్తానండి. చాలా బాగుంటాయి కలెక్షన్స్ కూడా. మంగళగిరి శారీస్ అంటే మీలో ఎంతమందికి ఇష్టము నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. నాకైతే మాత్రం పర్సనల్గా మంగళగిరి శారీస్ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి తెలుసా. నాకు అందుకే మంగళగిరి శారీస్ అంటే చాలా ఇష్టము. ఇందులో కూడా నేను చాలా సింపుల్గానే చూస్తానన్నమాట. ఎలాగో మా ఫ్రెండ్స్ కూడా ఫస్ట్ టైం మంగళగిరికి వచ్చారు కదా, వాళ్ళకు కూడా మంగళగిరి శారీస్ ఎలా ఉంటాయి చూపిద్దామని చెప్పేసి తీసుకెళ్ళాను. వాళ్ళు కూడా చూసి చాలా బాగా నచ్చాయి అన్నారు. ఇంకా వచ్చాక ఇంకా తీసుకుంటే బాగుంటుండే అనిపించింది అంటున్నారు అసలు. ఎందుకంటే అంత లైట్ వెయిట్గా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయండి. మా ఫ్రెండ్స్ కూడా ఇలా సింపుల్గా ఉండే శారీస్ అంటేనే ఇష్టపడతారు వాళ్ళు కూడా. వాళ్ళకు కూడా ఇలాగ బాగా నచ్చాయి అన్నమాట. వాళ్ళకు కావాల్సినవి నాకు కావాల్సినవి అన్నీ కూడా సెలెక్షన్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. శారీస్ ఒకటే కాదండి, లెహంగాలు ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, ఓన్లీ చున్నీస్ అంటే స్పేర్గా కూడా ఉంటాయి అన్నమాట. మనకి ఏవి కావాలన్నా ఉంటాయి, స్పేర్ బ్లౌజెస్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ ఒకటి గ్రీన్ కలర్ శారీ కనిపిస్తుంది చూసారా. ఆ గ్రీన్ కలర్ శారీకి మెరూన్ కలంకారీ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంది కాంబినేషన్ అయితే. మనకి ఇలా ప్లెయిన్ పట్టు శారీస్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కావాలంటే కూడా ఉన్నాయి. మనకి ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. మా ఫ్రెండ్ అయితే ప్లెయిన్ ఒకటి తీసుకుంది, ఇంకొకటి వచ్చేసి కాంట్రాస్ట్లో తీసుకున్నారనమాట.
వాళ్ళకి main colours, sari light weight చాలా బాగా నచ్చాయి. నాకు కూడా ముఖ్యంగా అదే నచ్చుతుందండి. శారీ చాలా లైట్ వెయిట్గా కంఫర్ట్గా ఉంటాయి తెలుసా. మనకి లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ కూడా ఉంటాయి. ఇది చూసారా, మంచి బ్లూ ఎంత బాగుంది కదా, సిల్వర్ బార్డర్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇంకా బ్లూ షేడ్స్లో అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి అసలు, కలర్స్ చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ప్లెయిన్ పట్టు శారీకి ఇలా కలంకారీ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. నాకు ఇదైతే చాలా చాలా బాగా నచ్చింది. నేనైతే ఇది తీసుకున్నాను. ఈ పర్పుల్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. మరి మీకు నచ్చిందా ఇది? ఏమి జరి ఏమి ఉండదండి, మొత్తం ప్లెయిన్ పట్టు శారీ. నాకు ఈ శారీ నచ్చింది, ఓపెన్ చేసి చూపించండి అంటే చూపిస్తున్నారు. కలర్ కాంబినేషన్ బాగుందండి, మీకు నచ్చిందా? ఇందులో మా ఫ్రెండ్ మంజులా కూడా గ్రీన్ తీసుకుంది, నేనైతే పర్పుల్ తీసుకున్నాను. ఇలా ఫస్ట్ మనకు నచ్చినవన్నీ సెలెక్షన్ చేసి పక్కన పెట్టేసుకొని మనకి మళ్ళీ అందులో ఏవేవి కావాలో మళ్ళీ సెలెక్షన్ చేసి బిల్లింగ్ వేయించుకోవచ్చు. ఇలా మాకు నచ్చినవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత బిల్ చేయించేసుకొని వచ్చేసాము. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ ఏంటి, రెస్టారెంట్కి వెళ్ళాలి కదా. కాబట్టి అందరూ కలిసి రెస్టారెంట్కి వెళ్ళాము. రెస్టారెంట్లోకి తీసిన వీడియో అంతా కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. మరి ఇంతవరకు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మా ఫ్రెండ్స్తో కలిసి సరదాగా మేము బయటికి వెళ్ళి షాపింగ్ చేసిందంతా కూడా నచ్చిందా? ఇన్నేళ్ళ తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ కలిస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. మరి మీకు కూడా అలాగే ఉంటుంది కదూ. ఎలా ఉంటుందో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for the watching.